ఆంధ్రప్రదేశ్‌లో ఎమ్మెల్సి కిడ్నాప్ అయ్యారంటూ ప్రచారం జరుగుతోంది. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ ట్వీట్ చేసింది. తిరుపతిలో YSRCP ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యంను కిడ్నాప్ చేశారని, డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో ఓటు వేయకుండా చేసేందుకు సిపాయిని tdp నేతలు గూండాగిరి చేసి కిడ్నాప్ చేసినట్లు ఆరోపించారు. 45వ డివిజన్ కార్పొరేటర్ అనీష్ భార్య డాక్టర్ మమతను కూడా కిడ్నాప్ చేసేందుకు విఫలయత్నం చేశారన్నారు. తిరుపతి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త bhumana abhinay reddy డ్రైవర్పై tdp నేతలు, కార్యకర్తలు దాడి చేశారని ఆరోపించింది వైఎస్ఆర్సీపీ. అభినయ్ రెడ్డి బంధువు Kaushik Reddy, town bank vice chairman Vasudeva యాదవ్లపై కూడా కూటమి రౌడీలు దాడి జరిగిందని, కూటమి నేతలపై ఫిర్యాదు చేస్తే పోలీసులు తీసుకోవడం లేదని వైఎస్ఆర్సీపీ ఆరోపించింది. తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక వ్యవహారంలో 2-3 రోజులుగా హైడ్రామా నడుస్తోంది. వాస్తవానికి సోమవారం ఉదయం ఎన్నిక కోసం సమావేశం నిర్వహించారు. కానీ కోరం లేక వాయిదా వేశారు. ఆ స్థానాన్ని దక్కించుకునేందుకు, కూటమి కాపాడుకునేందుకు వైఎస్ఆర్సీపీ పోటీ పడ్డాయి. తిరుపతి కార్పొరేషన్లో 47 డివిజన్లకు గాను గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి 46 మంది కార్పొరేటర్లు గెలిచారు. tdp కి ఒక స్థానం దక్కింది. అయితే కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్గా ఉన్న అభినయ్ రెడ్డి పదవికి రాజీనామా చేసి ఇటీవల ఎన్నికల్లో తిరుపతి నుంచి పోటీ చేసి ఓడిపోయిన సంగతి తెలిసిందే. దీంతో డిప్యూటీ మేయర్ పదవికి ఎన్నిక తప్పలేదు. ఈ క్రమంలో కొందరు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు కూటమి పార్టీలోకి మారారు. ఈ క్రమంలో తిరుపతిలో ఆదివారం, సోమవారం ఉద్రిక్త పరిస్థితులు కనిపించాయి. కూటమికి చెందిన పార్టీల కార్పొరేటర్లు బస చేసిన హోటల్ దగ్గరే ఆదివారం రాత్రి bhumana abhinay reddy వెళ్లారు. దీంతో ఉద్రిక్త వాతావరణం కనిపించింది. ఆ తర్వాత సోమవారం అలిపిరి పోలీస్ స్టేషన్లోకి వెళ్లిన అభినయ్ రెడ్డి ఓ కార్పొరేటర్ సోదరుని బలవంతంగా అక్కడి నుంచి తీసుకెళ్లారు. ఆ తర్వాత ఎన్నిక కోసం వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లతో వెళ్తున్న బస్సును tdp, janasena పార్టీ నేతలు, కార్యకర్తలు అడ్డుకోవడంతో గొడవ జరిగింది. ఈ క్రమంలో బస్సు అద్దాలు పగలగొట్టి నలుగురు కార్పొరేటర్లను tdp కిడ్నాప్ చేసిందని వైఎస్ఆర్సీపీ ఆరోపించింది. అయితే తమను ఎవరూ కిడ్నాప్ చేయలేదని, అక్కడ గొడవ జరుగుతుందని తామే బయటకొచ్చినట్లు ఆ కార్పొరేటర్లు వివరణ ఇస్తూ వీడియోను విడుదల చేశారు. మరోవైపు తిరుపతి కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ ఎన్నికపై వైఎస్ఆర్సీపీ హైకోర్టును ఆశ్రయించింది. తమ పార్టీ కార్పొరేటర్లు కిడ్నాప్ చేసే ప్రయత్నం జరుగుతోందని, ఎన్నిక సమయంలో వారు ఇబ్బందులు పడ్డారని, కార్పొరేటర్లకు రక్షణ కల్పించాలని కోర్టుకు తెలిపారు. విచారణ జరిపిన హైకోర్టు కార్పొరేటర్లకు రక్షణ కల్పించాలని, ఎస్పీకి వినతిపత్రం ఇవ్వాలని వైఎస్ఆర్సీపీకి హైకోర్టు సూచించింది. ఈ మేరకు కార్పొరేటర్లకు రక్షణ కల్పించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది.